హలో హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో subscribe చేయండి. మేము బోరింగ్ ఎలా వేస్తామో చూపిస్తా చూడండి. ఇది మా బోరింగ్ పైపు. ఈ మా బోరింగ్ పైపు వచ్చేసి 15 ఫీట్లు. ఈ 15 ఫీట్లకు మేము రెండు రెండు పట్టీలు ఈ సెల్ పైపుకు ఇలా పెట్టిన తర్వాత ఈ పట్టు అనేది ఉంటుంది. దీని మీద నిలబడి ఈ సెల్లు పైపుతోనే గుద్దచ్చు. ఈ నిలబడేందుకు ఈ పట్టీలు అనేది ఎక్కిస్తున్నాం రెండు సైడ్లు. అంటే ఇద్దరు గుద్దుతా అంటేనే సెల్లు అనేది కిందికి పోతుంటుంది. ఇక పానర్లతోనే టైట్ చేసుకోవాలి. మేము ఎత్తు మీద 15 ఫీట్ల పైన నిల్చుంటాం కదా, అందుకనే ఈ ఆగేందుకు ఇట్లా పెడతాం. పట్టీలు అనేది టైట్ చేసుకోవాలి. ఇది ఎంత టైట్ చేసుకుంటే అంత మంచిగా ఉంటాయి. మనం పైకి ఎక్కి గుద్దుతాం కదా, ఆ సెల్లు వెయిట్ అనేది కిందికి జరిగినా కానీ ఇబ్బంది అవుతుంది. ఇక మేము ఈ పైపు ఇక్కడే వేస్తున్నాం, అందుకనే ఇంత ఇసుక కొంచెం సాఫ్ చేస్తున్నా. ఇలా నీట్గా సాఫ్ చేసుకున్న తర్వాత
వాగులో వేస్తున్నా ఈ బోరింగ్.
బోరింగ్ అనేది ఇక పైప్ అనేది ఇలా నిలబెట్టాలి. ఇది బోరింగ్ పైపు మాది. ఇది 15 ఫీట్లు బోరింగ్ పైపు. ఇది లెంత్ వచ్చేసి మనం స్ట్రైట్గా నిలబెట్టిన తర్వాత చుట్టూ మొత్తం ఇసుక నెట్టుకోవాలి. ఇసుక నెట్టుకున్న తర్వాత సెల్ పైప్ అనేది ఇలా ఉంటుంది. మేము ఇద్దరం ఎక్కినాం. అలా ఒకటి చిన్న బిల్ల లెక్క ఉంటుంది. ఆ బిల్లతోనే మనం గుద్దుతా అంటే ఇసుక అనేది లోపలికి పోతుంది. ఇలా గుద్దాలి. ఈ మేము 15 ఫీట్ల పైన ఉన్నాం. ఈ ఇసుకలో వేస్తున్నాం ఈ బోరింగ్ అనేది. మనం గుద్దుతా అంటే ఆ ఇసుక అనేది లోపలికి పోతుంది. సెల్ అనేది టాప్ కింద కొంచెం కిందికి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 5 ఫీట్లు లోపలి కిందికి పోయింది, ఇంకొక 10 ఫీట్లు ఉంది. నీళ్ళల్లో తొందరనే అయిపోతుంది. ఇది మనం ఇప్పుడు వేసుకుంటే మన ఇది 2-3 నెలలు ఇప్పుడు ఎండాకాలం అయినా మంచిగా బోరు వస్తుంది. సెల్లు కిందికి జరుగుతుంది. మనం ఫస్టే జరుపుకోవాలి స్ట్రైట్ ఉందా లేదా అని. తర్వాత కింది పోయినాక వంకర ఉంటే అది ఎంత సెట్ చేసినా సెట్ కాదు. సెల్ పైప్ వాళ్ళు వేసుకొని ఇక స్ట్రైట్ ఉందా లేదా చూసుకొని మన సెల్తో గుద్దుకుంటా అంటే మన అది సెల్లో ఇసుక అనేది వస్తుంది.
బోర్ అనేది టాప్కు కొంచెం అర ఫీటు అర ఫీటు దిక్కుంటూ పోతూ ఉంటుంది. చిన్న చిన్నగా పోతుంది అగో చూడండి. ఇక్కడికి 2 అవర్స్ పట్టింది. ఇక సెల్ల ఇసుక వస్తుంది. నీళ్ళు ఉంటే తొందర తేలిక అయిపోతుంది, లేకపోతే మనం నీళ్ళు పోసుకుంటా గుద్దుకోవాలంటే లేట్ అవుతుంది. సెల్ పైప్ అనేది 13 ఫీట్లు దిగింది, ఇంకో 2 ఫీట్ల నర మందం ఉన్నట్టుంది. మేము ఇంకొక పావుగంట అయినాక ఇంకో 4 సెల్లులు తీసుడుతోనే మొత్తం కిందికి ఇట్లా పోయింది. నట్లు అనేది కొంచెం పైకి వేసుకుంటాను పట్టీలు అనేది. ఈ పట్టీలు పైకి వేసుకోవడం వల్ల కొంచెం తిప్పుకున్నా మంచిగా ఉంటుంది. లాస్ట్కి మొత్తం 15 ఫీట్లకు ఇంకా కొంచెం లోపలికే పోయింది పైపు. ఇక మేము ఇది మొత్తం 20 ఫీట్ల పైపు, ఇది 20 ఫీట్ల పైపు పెట్టినాం. మాది 15 ఫీట్లు కాబట్టి 5 ఫీట్ల మందం ఈ పైప్ అనేది కట్ చేయాలి. అలా గుడ్డ పేగు పెట్టుకున్న తర్వాత చుట్టూ కట్టుకోవాలి. గుడ్డ పేగు ఊడకుండా చుట్టూ మంచిగా కట్టుకోవాలి. దొడ్డు రాళ్ళు అలా పోసుకోవాలి. ఎందుకంటే మనం పైపులు లేవట్టిన కొద్దీ ఇసుక అనేది సందులో చేరి మనది మోటార్ పోయకుండా చేస్తుంది. అందుకనే దొడ్డు రాళ్ళు వేసుకుంటే మోటార్ మంచిగా పోస్తుంది. మేము ట్రాక్టర్తోనే లేవడతాను, ఎందుకంటే మనుషులు లేవట్టాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎడ్ల బండి అయినా ట్రాక్టర్ అయినా కొంచెం మంచిగానే పనిచేస్తుంది. ఆ పట్టీలకు తాడు కట్టి కొంచెం తాపుకింత కొంచెం కొంచెం లేపుతా అంటే లేస్తుంది. పైపుకు తాకకుండా కొంచెం అది ఫీటు ఫీటు మందం లేపుకుంటూ అయితేనే సెట్ అవుతుంది.
ఇలా చేయడం వల్ల కొంచెం అలకగా అవుతుంది. మనం మనుషులు లేవట్టిన దానికన్నా ఇలా లేవట్టడం వల్ల, బండితో లేవట్టడం వల్ల కొంచెం అలకగా అవుతుంది. ఎడ్ల బండి ఉన్నా కానీ ఇట్లా లేవట్టుకోవచ్చు. ఎడ్ల బండి నొగ కొంచెం కిందకని లేవట్టుకుంటే మంచిగానే లేస్తుంది. మొత్తం దీంతోనే సాయంతోనే లేపినాం. మనం లేపినాక ఈ అనేది ఒకరు పైన పట్టుకోవాలి, కింద ముగ్గురు తప్పిస్తే ఈ పక్క పెట్టచ్చు పైప్ అనేది. పైప్ అనేది మొత్తం లేవట్టినాం. కింద అడుగు ఉంది, ఇక అడుగు మొత్తం తీసి పక్క పెట్టినాం.